హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి తేనెపలుకులు అనేటువంటిది తెలుగు వాచకము 4వ తరగతి చూస్తూ ఉన్నాము. Second LANGUAGE తీసుకున్నటువంటి వాళ్ళ కోసం TELANGANA GOVT వానాకాలం. వానాకాలంలో అక్కడ చూడండి, ఆ బొమ్మలో వచ్చేసి పిల్లలందరూ వచ్చేసి పడవలు వదులుతూ ఉన్నారనమాట. చిటపట చినుకులు టపటప రాలెను, చిటపట చినుకులు టపటప అంటూ రాలాయి. గణగణ గణమని బడి గంటలు మోగెను. అంటే స్కూల్లో వచ్చేసి బడి గంటలు వచ్చేసి మోగింది. వెంటనే వచ్చేసి స్కూల్ వదిలిపెట్టేశారు. పరుగు పరుగున ఉరికిరి పిల్లలు, పరుగు తీశారు పిల్లలు అనమాట. పరుగు పరుగున ఉరికిరి, ఉరికిరి అంటే పరిగెత్తారు. జంటలు జంటలు చేరిరి చెరువులు, జంటలు జంటలుగా చెరువు దగ్గరికి చేరారు. రంగురంగుల కాగితాలతో చేసిరి పడవలు వదిలిరి నీటన. ఇక్కడ వచ్చేసి రంగురంగుల కాగితాలతో వచ్చేసి పడవలు వచ్చేసి వదిలారనమాట. నీటిలో వచ్చేసి వదిలిపెట్టారు. ఇక్కడ చూడండి ఎంత ఆనందిస్తున్నారో పిల్లలు వచ్చేసి వర్షాకాలాన్ని బాగా ఆస్వాదిస్తూ ఉన్నారు వర్షంలో తడుస్తూ. చకచక కదిలేను పడవలు కేరింతలతో ఆడరి పిల్లలు. అక్కడ చకచకమని కదులుతూ పడవలు వచ్చేసి పోతూ ఉన్నాయన్నమాట. ఆ యొక్క కేరింతలు కొడుతూ చప్పట్లు కొడుతూ ఎగురుతూ ఉన్నారనమాట. పడవల పందెం సాగిన జోరుగా వానాకాలం పిల్లల పండుగ. వానాకాలం వచ్చిందంటే పిల్లలకి చాలా సంతోషం అనమాట. ఇక్కడ చూడండి పిల్లలంతా పడవల్ని వదులుతూ ఉన్నారనమాట వర్షంలో తడుస్తూ. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. బొమ్మలను చూడండి, వాటి పేర్లని చదవండి. అరక, ఆట, ఈత, ఊడ, పలక, తల, భజన, గద, జడ, శంఖం, మంచం, వల, రథం, ఫలం, డంక, హంస, అక్షరం, దళం, తబల, ఉంగరం. ఇంకా కొన్ని పదాలను వచ్చేసి మనము నేర్చుకుందాము. అల, కళ, తబల, వరం, ఆభరణం, ఆయన, ఖగం, కథ, శంఖ, జగదంబ, ఇల, గడ, దండ, ఉష, మయసభ, ఈక, ఘనత, ధర, సంపద, జలఘటం, ఉమా, చరక, నగ, హరహర, ఊరవతల, ఊడ, చందం, పగ, కళ, జనకవంశం, ఎండ, జత, పలకం, క్షణం, సరపంజరం, ఏతం, జషం, బలం, రంపం, గజగమనం. ఐదవ, టంక, భవనం, అవతల, మడత మంచం, ఒక, మఠం, మనం, తలగడ, ఆట ఆడటం, ఓడ, డబడబ, యవ, మకరందం, నందనవనం, ఔర, ఢంక, రసం, అవతరణ, ఏడవ పలక, అంబ, కణం, లక్ష, అవసరం, అనవసరం ఊయల ఊగడం. ఇక్కడ మంచి మాట చూద్దాము. పచ్చదనం ప్రకృతికి అందం. పచ్చగా ఉండడం వచ్చేసి ప్రకృతి సౌందర్యానికి చాలా అందము. అందుకే మొక్కలు నాటుదాం, వాటిని కాపాడుదాం. ఇంకా భావితరాల కోసమైనా సరే మనం వచ్చేసి పచ్చదనాన్ని కాపాడుదాము. మొక్కలని, అనేకమైనటువంటి మొక్కలని నాటుదాము, వాటిని కాపాడుదాము. Thank you very much.